పరిస్థితి. అలాగే మొత్తం ఇలాగే మనకి నిర్మించారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఒకసారి ఇది ఎలా ఉంది ఏంటి అనేది. హలో ఫ్రెండ్స్, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఈ మన విజయవాడ వెస్ట్ బైపాస్ పక్కనే ఉన్న జక్కంపూడి టౌన్షిప్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది ఏంటంటే ఒక జెట్ సిటీ అనమాట. అలాగే ఇది ఒక కొత్త టెక్నాలజీతో షేర్ వాల్ టెక్నాలజీ అనే దాంతో అయితే నిర్మాణం అనేది చేస్తున్నారనమాట. అది ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే సెవెన్ థౌజండ్ ఏడు వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాండి. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే ఇవి వచ్చేసి మొత్తం ఇవి జక్కంపూడి సంబంధించిన ఒక అత్యాధునిక సిటీగా అయితే మనకి ఇక ముందైతే చూడబోతున్నాం అండి దీన్ని. ఎందుకంటే మీరు ఇది చూసుకుంటే మొత్తం రెండు వందల యాభై ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి. చూడొచ్చు, ఇది అమరావతికి సమీపంగా అయితే ఉండిద్ది అనమాట. మన విజయవాడ పరిధిలోనే ఉండిద్ది. అలాగే మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అది షేర్వాల్ పద్ధతి ఎలా ఉండిద్దో కూడా ఒకసారి మీకు చూపిస్తా అండి. అలాగే కింద వైపు కూడా అదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ ఈ పనులు అనేవి కూడా జరుగుతున్నాయి. అక్కడ కూడా మీరు చూడొచ్చు. మనకి అక్కడ కన్స్ట్రక్షన్ కోసం అయితే సెట్ చేసి పెట్టారండి. అది కూడా అటు కూడా వెళ్ళి చూద్దాం మనం ఒకసారి. పదండి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఇది ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఒకసారి లోపలికి వచ్చామన్నమాట. చూడొచ్చు మీరు. ఈ షేర్వాల్ పద్ధతి ఏంటంటే అండి, మనకి ముందుగానే ఈ రూమ్ అనేది మొత్తం ఈ ఐరన్ దాంతో అయితే ఫిక్స్ చేసుకుంటారన్నమాట. ఈ కరెంట్కి సంబంధించినవి కూడా ముందే దానిలో ఫిక్సింగ్ అనేది చేసేసుకుంటారు. దాని తర్వాత ఈ ఆ సెట్టింగ్లో ఏంటంటే మనకి సిమెంట్ మిశ్రమాన్ని అయితే నింపుతారండి మొత్తంగా. ఇవి ఏంటంటే మనకి రెండు వేల పదిహేడులో CBN గారు అయితే మొదలుపెట్టారండి. దాని తర్వాత ఇవి ఆగిపోయినాయి. ఇప్పుడైతే ఈ పనులు కూడా మళ్ళా పనులు అనేవి జరుగుతున్నాయండి. మీరు చూడొచ్చు, అక్కడ కింద రెడీమిక్స్ ప్లాంట్ కూడా ఒకటి నిర్మించుకున్నారు. అలాగే ఇక్కడ నుంచి చూస్తే చూస్తున్నారు కదండి, ఎంత న్యాచురల్గా ఉందో, మొత్తం కొండలు చాలా అందంగా ఉందండి. ఇదండి ఒక ఫ్యామిలీకి అయితే సరిపోయింది అనమాట. బాగున్నాయి రూమ్స్ అయితే. అలాగే ఇటువైపు కూడా చూడొచ్చు మీరు.
చూస్తున్నారు కదండి, ఇలాగైతే ఉంటాయి ఇవి. లోపల వాటర్ లైన్స్ కూడా ఇచ్చేసారు, చూసారు కదా. మనకి చాలా ఏంటంటే మనకి జక్కంపూడి ఫ్రంట్ వైపు నుంచి వచ్చామనుకోండి, మనం ముందు వైపు నుంచి ఎంట్రన్స్లో నుంచి వస్తే అక్కడైతే రెడీ అయిపోయినవి కూడా ఉన్నాయండి బిల్డింగ్స్. ఇదిగోండి మనకి ముందు వైపు కూడా ఉంది చూసారా. ఇదిగోండి పనులు కూడా జరుగుతున్నాయండి ఇక్కడైతే. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేసుకోండి. ఇదండి మనం ఇంకా ముందు ఒక బిల్డింగ్ దగ్గర ఎలా నిర్మిస్తున్నారు ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఈ వాల్స్ కూడా మనకి ఈ కాంక్రీట్తోనే ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఎక్కడ ఇటుకరాళ్ళు ఏమి ఉండవండి. షేర్వాల్ పద్ధతి అంటే అదే అండి, కాంక్రీట్తోనే ఉండిద్ది అనమాట మొత్తంగా. ఈ మొత్తం ఏంటంటే అండి గ్రౌండ్ ఫ్లోర్తో ఒక ఐదు ఫ్లోర్లు అయితే ఉండిద్దండి మొత్తం ఎత్తు. చూడొచ్చు మీరు ఆ పైన. ఇదిగోండి మీరు ఇంకా చూసుకోవచ్చండి, ఇంకా పైకి అయితే కడతారండి ఈ బిల్డింగ్స్ అనేవి. ఇప్పుడైతే ఈ వర్కర్లు రావడం, ఈ పనులు కూడా మొదలవడం అయితే జరిగిందనమాట. అమరావతిలో పనులు జరుగుతున్నట్టే ఇక్కడ కూడా ఈ వర్కర్లు అనేవి వాళ్ళు వచ్చి పనులు అనేవి కూడా మొదలు పెడుతున్నారండి. ఒకసారి వెళ్ళి చూద్దామండి. ఈ బిల్డింగ్లో అయితే మనకి పై వైపు అనేది నిర్మిస్తున్నారనమాట. ఆ పద్ధతిలో వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి మనకైతే ఇప్పుడైతే ఇది మూడు ఫ్లోర్లు అనేవి పూర్తయింది. ఇదిగో నాలుగో ఫ్లోర్ కోసం అయితే ఇవి అమర్చారండి మొత్తం. వెళ్ళి చూద్దాం మనం పైకి. ఇదిగోండి మీరు ఇక్కడ నుంచి చూసుకుంటే ఇదంతా చూస్తున్నారు కదండి, ఈ పద్ధతిలో అయితే సెట్ చేసుకుంటారనమాట.
ఇదిగోండి, ఈ ఫ్లోర్ మొత్తం ఇదే పద్ధతిలో సెట్ చేశారు చూసారా. ఇదిగోండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా సెట్టింగ్లు అనేవి చేస్తారండి మొత్తంగా. ఇదిగోండి, ఒక రూమ్ మొత్తం ఇలాగే పెట్టేస్తారండి. రూమ్ మొత్తం పూర్తిగా ఇలా సెట్టింగులు చేసుకున్న తర్వాత దీనిలో మనకి పైనుంచి ఏంటంటే ఈ కాంక్రీట్ మిశ్రమం అనేది పోస్తారనమాట. చూడొచ్చు మీరు, మొత్తం ఒక రూమ్ మొత్తం ఇలాగే మనకి నిర్మించారండి ఈ షేర్వాల్ పద్ధతిలోనే. ఈ ఫ్లోర్ మొత్తం అయితే ఇలాగా చేసేసారనమాట. ఆల్రెడీ దీనిలో కాంక్రీట్ని అయితే నింపేసి ఉందండి, చూడొచ్చు మీరు. ఆల్రెడీ దీనిలో కాంక్రీట్ పోసేసారనమాట. ఇలా పోసిన తర్వాత ఏంటంటే మనకు ఒక నాలుగు ఐదు రోజులు అయితే ఇలా వదిలేస్తారండి. వదిలేసిన తర్వాత ఒక్కసారిగా ఇవన్నీ తీస్తారనమాట. దానికి పెట్టిన ఈ ఐరన్ అన్నీ ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఒక ఫ్లోర్ మొత్తానికి అయితే ఇలాగా షేర్వాల్ సెట్టింగ్ చేసుకొని అనేది చేస్తారండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ మధ్య కాలంలో అయితే చాలా చోట్ల అయితే ఇదే ఉపయోగిస్తున్నారు అనమాట. అంటే మనకేంటంటే ముందుగా ఈ వాల్స్లో కూడా మనకి సెంటరింగ్ అనేది మొత్తం చేసేసి దాని తర్వాత ఇది అనేది నిర్మాణం అనేది చేస్తారనమాట. ఇది ఆల్రెడీ కాంక్రీట్ పోయడం పూర్తయిందండి. ఇది వచ్చేసి మనకి నాలుగో ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా అయితే మూడో ఫ్లోర్ అండి ఇది. ఇదే అండి మన జక్కంపూడి టౌన్షిప్ యొక్క పరిస్థితి. అలాగే ఈ జక్కంపూడి టౌన్షిప్ యొక్క వివరంగా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ పద్ధతిలో నిర్మిస్తున్నారు, మనకైతే ఇంకొక మూడు సంవత్సరాల్లో అయితే పూర్తి చేయాలని. ఇదిగోండి, ఇది వచ్చేసి వర్కర్ల గృహాలండి. ఇదిగోండి, రెడీమిక్స్ ప్లాంట్ అనేది కూడా నిర్మించుకున్నారన్నమాట. చాలా బాగుందండి నేచురల్గా. చూడొచ్చు మీరు ముందు వైపు ఎంత అందంగా కనిపిస్తుందో.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఏ పద్ధతిలో నిర్మిస్తున్నారు ఏంటి అనేది. అలాగే మన జక్కంపూడి టౌన్షిప్ యొక్క అప్డేట్స్ అయితే మీకు ఎప్పుడు ఇస్తానే ఉంటాను అన్నమాట. అలాగే మన అమరావతి గురించి కూడా ఏమన్నా అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఎప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఒకసారి మన అమరావతి గురించి ఏమన్నా కావాలంటే మన మావూరి ముచ్చట్ల ఛానల్ అయితే చెక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మనం అయితే ఏడు వేల మందికి అయితే దగ్గరలో ఉన్నామండి. సెవెన్ థౌజండ్ అయితే చేసేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.